Welcome to SHINY Mobile Jammalamadugu. ఈరోజు మనం Realme thirteen Pro eight G B RAM plus one twenty eight G B RAM just seal cut mobile sale చేశాము. ఒకసారి అన్న అయితే చాలా దూరం నుంచి వచ్చాడు. ఒకసారి ఏం రేటుకి ఇచ్చాము, ఒకసారి అన్న మాట్లాడితే అనుకున్నాము. ఆయన ఎక్కడి నుంచి వచ్చారన్న?
ఆయన మాది బద్వేల్న, కడప జిల్లా, అట్లూరు మండలం. మాకు నాకు చాలా రోజుల నుంచి ఒక మంచి ఫోన్ తీసుకోమని చాలా హోప్ ఉండేది. కానీ డబ్బులు లేక కొద్దిగా ఆలోచించాను. బట్ ఎప్పుడైతే యూట్యూబ్లో షైనీ మొబైల్స్ అని ఒక ఛానల్ చూశానో, అందులో మొబైల్ కూడా చాలా రేట్లకి తక్కువ రేట్లకు వస్తాయని చూశాను. బట్ నేను వచ్చిన తర్వాత నేను అనుకున్న మొబైల్ అయితే బెస్ట్ రేట్కి అయితే వచ్చింది. అనుకోలేదు ఇంత రేటుకి వస్తుందని. అందులో మొబైల్ కూడా ఓపెన్ బాక్స్ అది mobile. So full satisfy. Thank you for Shiny Mobile.
అంటే కడపలో, బద్వేలో చాలా సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా అమ్ముతారు కదా అన్న, ఇంత దూరం రానికి కారణం ఏంటని?
అంటే అమ్ముతున్నారు కానీ రేట్లు చాలా హెవీగా ఉన్నాయి నా. వాళ్ళు చెప్పే రేట్లకి మాకు సెట్ కాలేదు. ఇంకా వాళ్ళు చెప్పేదానికి టూ థౌజండ్ త్రీ థౌజండ్ వేసుకుంటే కొత్త మొబైల్.
ఓకే, మనం అయితే reasonable. Thank you. Okay, thank you నా. ఇలా ఎవరికైనా కావాలనుకుంటే కన్నా మన స్టోర్ని విజిట్ చేయండి. మంచి ఆఫర్స్ ఉంటాయి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా చేసుకుంటాము. అలాగే ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్నా మంచి రేటుకే తీసుకుంటాము. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగు పొద్దుటూరు రోడ్లో క్యాంబెల్ హాస్పిటల్ ఆపోజిట్ మన shop. Do follow, subscribe, more update. Thank you all of friends.